హలో అండి అందరికీ, welcome to my channel. ఇంకా ఈరోజు అయితే నేను జంతికలు చేస్తున్నానండి. అందరికీ జంతికలు అంటేనే అర్థమవుతుంది. నేనైతే కారపూస అనే అంటాను. చాలామంది చాలా రకాలుగా ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా అయితే పిలుస్తుంటారు. కొంతమంది మురుకులు అంటారు, ఇంకా అలాగే కొంతమంది అయితే చక్రాలు అంటారు, కొంతమంది ఇలా రకరకాలుగా అయితే పిలుస్తుంటారు. ఇంకా నేనైతే కారపూస అంటానండి. ఇంకా అవైతే ఈరోజు చేస్తున్నాను. మీకోసం నేను ఒక ఫుల్ వీడియో కూడా చేస్తున్నాను. ముందుగా అయితే నేను పిండిని ఇలా జల్లించి అయితే పెట్టుకున్నాను రెడీగా. ఇది వచ్చేసి మనకి 3 కేజీల బియ్యం పిండి అయితే నేను కడిగి ఆరపెట్టుకొని మంచిగా ఇలా పిండి అయితే పట్టించానండి. ఇంకా ఆ తర్వాత ఇలా శనగపిండి 1 కేజీ తీసుకున్నాను. నాకైతే అంత సరిపోతుంది. కొంతమంది ఎక్కువగా వేసుకుంటారు, కొంతమంది తక్కువ కూడా వేసుకుంటారు. నేనైతే 1 కేజీ తీసుకున్నాను. 3 కేజీల బియ్యం పిండికి 1 కేజీ అయితే శనగపిండి అయితే తీసుకున్నానండి. ఇంకా అలాగే కొంచెం ఒక 4 స్పూన్లు కారం అయితే తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఉప్పు కూడా తీసుకున్నాను. ఒక 6 స్పూన్లు 7 స్పూన్లు అలా ఉప్పు అయితే ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి వాము. వాము అంటే మా వారికి, మా ఇంట్లో వాళ్ళందరికీ ఇలా వాము ఎక్కువగా వేస్ట్ చేస్తే ఇష్టం. నేనైతే వాము అయితే ఎక్కువ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే తక్కువ కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇలా అయితే స్టార్ట్ చేస్తున్నాను కలపడం అయితే. ముందుగా అయితే బియ్యం పిండి అయితే వేసేసుకుంటున్నాను గిన్నెలో. ఇలా పెద్ద గిన్నె తీసుకుంటే మనకి కలపడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇలా తీసేసుకున్నాను. తర్వాత శనగపిండి కూడా వేసేసుకుందాం మనం. ఇంకా తర్వాత వాము కూడా వేసుకుంటున్నాను. కొంచెం బరకగా మనం మిక్సీ పట్టుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందుకోసం నేనైతే కొంచెం బరకగా ఇలా పట్టుకుని ఇలా కలుపుకోవాలి. ఇంకా తర్వాత అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నాను నేను. ఇంకా తర్వాత కారం, కొంచెం పసుపు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం ఎక్కువ కాదు, ఒక స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. చూడండి ఇంత సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా చక్కగా మిక్స్ అవ్వాలి. కొంచెం కొంచెం కలుపుకుంటూ చేస్తాను నేనైతే. మొత్తం ఒకేసారి అయితే కలపను. అలా మొత్తం ఒకేసారి కలిపితే కారపూస అంత టేస్టీగా గుల్లగా అయితే రాదు. కొంచెం కొంచెంగా కలిపి చేసుకుంటే మంచిగా గుల్లగా వస్తుందన్నమాట. నేను అందుకనే కొంచెం కొంచెంగా కలిపి చేసుకుంటాను. ఇలా ముందైతే పిండి ఇలా మిక్స్ చేయాలి మొత్తం కూడా. ఉప్పు కారం వాము అంతా కూడా మంచిగా మనకి మిక్స్ అవ్వాలి. ఇలా అయితే నేనైతే వాటర్ని అయితే వేడి చేసుకుంటాను. లైట్గా మనం వేడి చేసుకొని కలుపుకోవడం వల్ల కారపూస చాలా టేస్ట్గా వస్తుందండి, గుల్లగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా ఇంకా పెరుగుతుంది. నేనైతే ప్రతిసారి కూడా అలానే వాటర్ కొంచెం వేడి చేసుకొని, లైట్ వేడి చేసుకొని కలుపుకుంటాను. కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఇప్పుడు మనమైతే కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా మొత్తం మిక్స్ అయ్యే వరకు నేనైతే కలిపేసుకున్నాను. ఇంకా కలుపుకున్న తర్వాత ఇలా మనకి కొంచెం కావాల్సినంత వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా నేనైతే సపరేట్గా ఇలా వేరే గిన్నెలో కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటాను అనమాట. ఇలా కలుపుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది. అయితే చాలామంది మొత్తం ఒకేసారి కలుపుకుంటారు. అలా కలుపుకుంటే అంత టేస్ట్గా రాదు, మనకి పర్ఫెక్ట్గా రాదు. ఇలా కలుపుకోవడం వల్ల మంచి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇలా ఎంతైతే సరిపోతుంది. నేను ప్రస్తుతానికి ఇంత కలుపుకుంటాను. ఇంకా మళ్ళీ ఇంకొక 2 సార్లు అయితే అలా కలుపుకోవడానికి సరిపోను ఉంటుంది. ఇప్పుడు ఇది ఇంకా చెప్పాను కదా, కొంచెం వాటర్ అయితే ఇలా వేడి చేసుకున్నాను. కొంచెం వేడి చేసుకొని కలుపుకోవాలి, చాలా బాగుంటుంది ఇలా కలుపుకోవడం వల్ల. ఇలా మనం మంచిగా చపాతీ పిండిని ఎలా అయితే ముద్దలాగా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. వాటరు ఒకేసారి పోసేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. మళ్ళీ ఎక్కువ అయిపోతుంది కదా, అందుకని మనకి కారపూస ఇలా మనకి వీటిలో పెడితే మంచిగా రావాలి, పూస పడేలాగా మనమైతే చూసి కలుపుకోవాల్సి ఉంటుంది. చూసుకుంటూ చక్కగా కొత్తగా చేసే వాళ్ళైతే ఇలా కొంచెం ట్రై చేయండి, కొంచెం కొంచెం ట్రై చేసుకోండి, అప్పుడు మీకు వచ్చేస్తుంది పర్ఫెక్ట్గా. ఇలా కలిపేసుకున్నాను చూడండి, ఇలా మంచిగా మనకి పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇలా ఇలా చక్కగా మనకి ముద్ద రావాలన్నమాట. ఇలా అనుకుంటే మనకి గిద్దలలో మనకి ఇలా సెట్ అయిపోవాలి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట మనం. ఇలా చక్కగా ఇలా పెట్టేసుకొని తగినంత అయితే పెట్టేసుకోవాలి దీంట్లోనే. మీకు మామూలుగా ఒత్తే వాటిలో ఉంటాయి కదా, అవైనా పర్వాలేదు, ఏదైనా వాడుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే ఒత్తడానికి నాకు కొంచెం కష్టమైపోతుంది, అందుకనే నేనైతే ఇది వాడుకుంటున్నాను. ఇంక ఇలా తిప్పేసుకొని నూనె వేడొచ్చిందో రాలేదో మనమైతే ఒకసారి అయితే చూసుకుందాము.
ఇంకా నూనె అయితే వేడి కాలేదు, కాసేపు అయితే మనం వెయిట్ చేద్దాము. నూనె అయితే వేడి వచ్చేసిందండి, ఇంకా మనమైతే చేసేద్దాము. అంతే సింపుల్గా ఇలా ఫస్ట్ ఒకటి వేసినప్పుడు కొంచెం అలా పొంగొస్తుంది, ఏం కాదు. ఇంక ఇలా మనం వేసేసుకున్నాం కదా, చూడండి ఇలా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఇది మంచిగా మనకి కలర్ రావాలి, మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వస్తే అది కాలినట్టు మనకి ఇలా పైకి కూడా వస్తుంది మంచిగా. ఈ బబుల్స్ అన్నీ పోతేనే అప్పుడు ఇది కాలినట్టు మనకి అర్థం అనమాట. అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం మంచిగా క్లియర్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా ఇంతే సింపుల్, చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. ఓకే అండి, ఇదైతే అయిపోయింది. ఇంక ఇలా అయిపోయిన తర్వాత ఇలా తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్, ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటి చక్కగా కంచుల్లో ఇలా మనం వేసేసుకోవడమే. ఇంకా మీకు నార్మల్ గిద్దలైనా పర్వాలేదు, మనకి బ్లేడ్స్ ఉంటాయి కదా, ఆ బ్లేడ్స్ కూడా మీకు ఒకసారి నేను చూపిస్తాను. ఇలా బ్లేడ్స్ కూడా మనం మార్చుకోవచ్చు అనమాట. మనకి ఇలా ఏ బ్లేడ్ కావాలంటే ఆ బ్లేడు మార్చుకొని మనం చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. చక్కగా మనం ఇంట్లోనే చక్కగా మన వాళ్ళకి చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. మనమే చేసుకుంటే బయట షాపుల్లో కొని తెచ్చే కంటే ఇలా మనం ఎప్పుడు కావాలన్నా 1 కేజీ బియ్యపిండి పట్టించుకొని చక్కగా చేసేసుకోవచ్చు. కొంచెం కొంచెం సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. అంతేనండి, చాలా సింపుల్. ఇంకా ఇలా మనం ఒక్కొక్కటిగా వేసేసుకోవడం, మళ్ళీ అవి మంచిగా వేగిపోయిన తర్వాత తీసుకోవడం, అలా చేస్తూ ఉండాలి. ఇంకా ఎక్కువ పిండి కలుపుకోవాల్సినప్పుడు ఎలా కలుపుకోవాలో నేను చూపించాను కదా, కొంచెం కొంచెంగా కలుపుకోవాలన్నమాట. అదే కొంచెం పిండి అయితే మనం ఒకేసారైనా కలుపుకోవచ్చు. ఇలా చూస్తున్నారు కదా, చక్కగా వేగిపోయాయి. మనకి ఎలా వచ్చిందో కూడా నేను మళ్ళీ ఇలా చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా వచ్చిందో. ఇలా మధ్యలో అయితే హోల్ ఉంటుంది, మీకు కనిపిస్తుందో లేదో. ఇలా మంచిగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఇలా చేసుకుంటే.
అంతేనండి, చాలా సింపుల్. నేనైతే పండగ ముందు చేయలేకపోయాను, ఎందుకంటే మనం శారీస్ అయితే ఆఫ్లైన్లో సేల్ చేస్తూ ఉంటాం కదా, ఇంకా ఆ బిజీలో అయితే నేనైతే ఉన్నానండి. ఇంకా ఈరోజైతే చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ అయితే ఫాలో చేస్తూనే ఉండండి, ఎన్నెన్నో మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఇంకా తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా ప్రతి వీడియో మీకు వెంటనే అప్డేట్ అనేది వస్తుంది. ప్రతి వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, తప్పకుండా కామెంట్ పెట్టండి మీరేమేమేమి వంటలు చేసుకున్నారు, అలాగే నా వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ పెట్టండి. Thank you.